హలో అండి, నమస్తే. Revathi Dalavayi. ఈరోజు మనం రథసప్తమి గురించి తెలుసుకుందామండి. రథసప్తమి మాఘ శుద్ధ సప్తమి రోజున జరుపుకుంటాం. మాకైతే మా అమ్మ మా చిన్నప్పుడు చిక్కుడాకులు తల మీద ఇట్లా భుజాల మీద పెట్టి కుంకుడుకాయలతో తలస్నానం చేయించేదండి. అంతేకాకుండా సంక్రాంతికి మనము ముగ్గుల్లో గొబ్బెమ్మలు పెడతాం కదండి, ఆ గొబ్బెమ్మలతో చేసిన పిడకలతోటి వేడి నీళ్ళు కాచేది. అదే పిడకలతోటి మనకి సంక్రాంతి తర్వాత కొత్త బియ్యం వస్తాయి కదా, ఆ కొత్త బియ్యంతో పొంగల్ చేసి సూర్య భగవానుడికి చిక్కుడాకులో నైవేద్యంగా పెట్టేదండి. పొద్దున్నే చక్కగా నిద్ర లేవగానే మా అమ్మ ఈ పని చేసేది. ఇప్పుడు మేము కూడా చేయట్లేదండి మా పిల్లలకి. వాళ్ళందరూ ఎక్కడో ఉద్యోగాలు చేసుకుంటూ ఎక్కడో ఉంటున్నారు, మేము ఇక్కడ ఉండిపోయాము. అలా మాకు బాగా గుర్తుండిపోద్దండి రథసప్తమి అనగానే మా అమ్మ గుర్తొస్తుంది ఎప్పుడు కూడా. మన హిందూ సంప్రదాయంలో సూర్య భగవానుడికి చాలా ప్రాముఖ్యం ఉంది. అందరూ కూడా సూర్య భగవాన్ని బాగా కొలుస్తాం. సూర్య భగవానుడు దక్షిణాయన నుంచి ఉత్తరాయ ఉత్తరాయణానికి ఏడు గుర్రాలపై స్వారీ చేస్తూ ప్రయాణిస్తారని అందరికీ నమ్మకం. దక్షిణ కాలం నుంచి ఉత్తర కాలానికి ప్రవేశిస్తారని. అందుకనే ఈ రాబోయే ఆరు నెలలు కూడా పుణ్యకాలంగా భావిస్తాం మనం. ఈ ఆరు నెలలకు మనకి ఎండాకాలం బాగా ఉంటుందండి, ఎండలు బాగా కాస్తాయి. అందుకని ఈ ఆరు నెలల కాలాన్ని ఉత్తరాయణ కాలంగా మనం భావిస్తాం. అయితే మా గుంటూరు జిల్లాలో రథసప్తమి రోజున భద్రావతి సమేత భావనా ఋషి స్వామి కళ్యాణం జరుగుతుందండి. అది చాలా విశేషంగా చూసేవాళ్ళం మేము చిన్నప్పటి నుంచి కూడా. భద్రావతి సమేత భావనా ఋషి ఆయన విష్ణు అంశ అని చెప్తారండి. అంటే విష్ణుమూర్తి అంశ అని చెప్పుకుంటూ ఉంటారు. ఆయన కారణ జన్ముడు, ఆయన యజ్ఞంలో నుంచి యజ్ఞఫలంగా వచ్చారు అని ఋషి స్వామికి ఉత్సవాలు చేస్తారండి. కళ్యాణం చేసిన తర్వాత ఉత్సవాలు చేస్తారు. కలశం పెట్టుకొని పూజ చేసిన తర్వాత ఆ రోజు కళ్యాణం చేసిన తర్వాత సాయంత్రము సేవ చేస్తారండి. చాలా రకరకాల అవతారాలతోటి వేసుకొని ఇంటికొకళ్ళు ఒక అలంకారం వేసుకొని ఆయనకి సేవ రూపంలో ఊరేగింపు జరుగుతుంది. అలాగే ఆయన్ని గుర్రాలపై గుర్రం వాహనం ఒకటి, దాని మీద భార్యాభర్తల్ని భద్రావతి సమేత భావనా ఋషిని కూర్చోబెట్టుకొని ఊరంతా కూడా ఉత్సవంగా ఊరేగిస్తారు. మాకన్నీ అది భలే కన్నుల పండుగగా ఉండేదండి, బాగా గుర్తుండిపోయింది. ఈరోజు దాని గురించి చెప్పుకుందామండి.
భద్రావతి సమేత భావనా ఋషి శ్రీమన్నారాయణుని అంశగా భక్తుల విశ్వాసం. ఈయన భృగు వంశాన జన్మించారు. సకల లోకాలకు వస్త్రదానం చేసి మానవ మాన ప్రాణాలను కాపాడిన ఋషి శ్రేష్ఠుడు. వైశాఖ శుద్ధ పంచమి మృగశిర నక్షత్రంలో జన్మించారు. ప్రతి సంవత్సరం రథ రథసప్తమి రోజున కళ్యాణం జరుపుతారు. ఈ రథసప్తమి రోజున కళ్యాణము ఉత్సవాలు జరుగుతాయి. పూర్వం కాలు వాసురుడు అనే రాక్షసుడు బ్రహ్మవరం పొంది దేవతలను మానవులను హింసిస్తూ ఉండేవాడు. అందరూ విష్ణుమూర్తిని ఆ రాక్షసుని బారి నుండి కాపాడమని వేడుకున్నారు. ఆ సమయంలోనే మార్కండేయునకు ఆ సమయంలో మార్కండేయునికి అగ్నిదేవుని కుమార్తె అయిన ధూమ్రవతిని ఇచ్చి వివాహం చేశారు. దేవతల సమక్షంలో మహావారాణిక అనే యజ్ఞం చేశారు వారు. ఆ యజ్ఞ హోమం నుండి ఆజానుబాహుడైన తేజోమూర్తి అయిన విష్ణు అంశగా భావనారాయణుడు ఉద్భవించాడు. ఆయనకే భద్రావతి దేవినిచ్చి వివాహం చేశారు. విష్ణు నాభిలో ఉన్న కమలం నుండి తంతువులు, ఋగ్వేదం నుండి పడుగు ప్రోతము, అథర్వణ వేదం నుండి ప్యాక గ్రహించి చైత్ర శుద్ధ పంచమి రోజున లక్ష్మీ విలాసం అను వస్త్రములను సృష్టించారు. వాటిని లక్ష్మీ నారాయణులకి సమర్పించగా బహుత్తమ అనే బిరుదుని ఆయనకి స ఇచ్చి సత్కరించారు. శివునికి సమర్పించగా పెద్ద పులి వాహనాన్ని ఇచ్చారు. సకల దేవతలు అనేక బిరుదులనిచ్చి కొనియాడారు. విష్ణువు నూరు పద్మములు ఇవ్వగా అతనికి నూరు మంది మహర్షుల సంతానం కలిగారు. ఆ తర్వాత ఈయన పుత్రులతో కలిసి కాలు వారసుని నారాయణ అస్త్రం ఉపయోగించి వధించాడు. ఈరోజు రథసప్తమి అండి. కళ్యాణం ఉదయం కళ్యాణం జరిగింది. సాయంత్రము దేవాలయాన్ని రంగురంగుల లైట్లతో అలంకరించారండి. చూశారు కదా. ఒక్కసారి స్వామిని దర్శించుకుందాము.
భావనా ఋషి భద్రాద్రి సమేత భావనా ఋషి స్వామి టెంపుల్ అండి ఇది.
కైలాసమి కాపురమా శ్రీశైలం సింహద్వారమా, కైలాసమి కాపురమా శ్రీశైలం సింహద్వారమా.
ఎలా ఉందండి భద్రావతి సమేత భావనా ఋషి స్వామికి చేసిన సేవ?
వాళ్ళు ఇలా ఊరేగింపులు ఇలాంటి సేవ చేసి తరిస్తారండి. భావనా ఋషి స్వామిని పద్మశాలీయ మూల పురుషుడిగా చెప్తారు. మీకు ఈ వీడియో నచ్చినట్లయితే సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. Revathi Dalavayi.